Sir sir sir, एक मिनट सर, हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाना दिया जाए।
నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా? ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్. కాలేజ్ క్యాంపస్లోకి వెళ్ళడానికి పర్మిషన్.
क्या?
వైస్ ఛాన్సలర్ కా బాప్ కా చిట్టి హై, తు పడ్.
Sir, I'm sorry to say this, students అనుకోకుండా గొడవ చేశారు సార్.
ఈ లైబ్రరీకి ఎవరెవరు వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కావాలి.
మీకే కనపడుతుంది కదా, చూడండి.
వాళ్ళ పేరు, ఐడి కార్డు, ఇంకా అన్ని వివరంగా ఉండాలి.
మా కళ్ళ ముందే పోలీసులు స్టూడెంట్స్ని కొట్టారు.
త్వరగా ఇవ్వండి.
అందుకే సార్ మేము దీని గురించి చెప్తున్నాం.
షూర్ మేడం, లైబ్రరీలో సీసీటీవీలన్నీ పనిచేస్తున్నాయి కదా?
వర్క్ చేస్తున్నాయి సార్.
వాటి ఫుటేజెస్ మాకు కావాలి మేడం.
ఓకే సార్, ఫుటేజెస్ మాత్రం కాదు, పోలీసులు ఏమేం చేశారని ఎవిడెన్స్ కూడా ఉంది.
షూర్, ఓకే.
అది చాలు కదా?
చంపడానికా సార్?
అన్నీ
చంపడానికి ఆ రోజు క్యాంపస్లోకి వచ్చింది
మాకు ఎంతో ఉపయోగపడుతుంది.
సార్? మాకు ఒక నమ్మకం ఉండేది, ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారనుకున్నాం. ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది. Sir, we are not anti nationals, not criminals, we are just students. Sir, హత్య చేయాలన్న ఉద్దేశం లేకపోతే ఎందుకు 4 ఏళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టియర్ గ్యాస్ని ఆ రోజు ఉపయోగించాలి?
ఏ, అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎక్కువగా మాట్లాడకు.
రా,
సార్.
నేను మాట్లాడుతున్నానుగా.
Sorry sir.
మూర్తి,
సార్.
స్టేట్మెంట్లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు.
Okay sir.
డీటెయిల్డ్గా స్టేట్మెంట్ ఇవ్వండి.
Okay sir.
సరే.
Sir.
Sir, ఆ అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ని అలాగే.
హలో.
ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్కి వెళ్ళాను. తర్వాత రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసింది. తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది.
ఫారిన్ యూనివర్సిటీలో పోస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది. మేమెంతో చెప్పి చూసాం, మా మాట వినకుండా. Some opportunities doesn't knock twice. అది యూకే. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో.
న్యూ ఫీలే కదమ్మా, ఉన్నది ఒకే ఒక లైఫ్, దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది.
She loved teaching sir. She loved her students. She loved her campus.
అదేం లేదు ఉమా, తను స్టూడెంట్స్ని విడిచిపెట్టి ఉండలేదు. గొప్ప సభ మ్యామ్. స్టూడెంట్స్కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా?
సర్లే పోవే, కావాలంటే చూడు. My students will be my signature.
కానీ ఇప్పుడు ఏమైంది సార్? తను చనిపోయింది. ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమేగా. ఓడిపోయింది సార్. తను ఓడిపోతుందని మేము అనుకోలేదు. ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్ మిస్టర్స్ నేను. కానీ ఈరోజు మాకంటూ ఎవ్వరూ లేరు. తనకి
కాస్త మంచినీళ్ళు. 30 రోజులు, 30 రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని మీ ముందు నిలబెడతాను.
అన్నా ఎలా ఉన్నావు అన్నా?
బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానన్నా.
సర్లే.
సరే అన్నా.
Yes sir.
ఏంటి మూర్తి గారు, మీ అమ్మాయి విషయం ఏమైంది?
సార్, ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్లో వచ్చింది.
ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
అపార్థం చేసుకోకండి, తనకొచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది. మరైతే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్? అలాగే ప్రైవేట్లో చదివించాలంటే నాలాంటోళ్ళకి కష్టం కదా సార్.
మీరు దాని గురించి దిగులు పడకండి, తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి.
అలాగే సార్.
మూర్తి గారు, ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి, గుర్తు చేయండి.
Sir.
ఖచ్చితంగా వస్తానన్నాను.
Yes sir.
Sir, the team is ready.
Sir, crime లిస్ట్లో ఉన్న క్రిమినల్స్లో యాక్టివ్ సస్పెక్ట్లో క్రైమ్ జరిగిన రోజు అంటే 9/8/2019లో రామ్నగర్ జ్యూరిస్టిక్షన్లో వచ్చిపోయినోళ్ళు చనిపోయినోళ్ళు అయి ఉంటారు sir.
Put them on the screen.
Sir.
Denzel, what about the CCTV footages?
Sir, crime స్పాట్కి 600 metre east డైరెక్షన్లోనే విద్యారణ్యపురం petrol bunk ఉంది. అండ్ 2.5 కిలోమీటర్ ముందే బంగార్పేట్ టోల్ గేట్ ఉంది. సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు 3 కిలోమీటర్స్ ఉంటుంది. వీటికి మధ్యలో no by roads, no residential places, no shops and no U turns.
But sir, ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్గా ఈ 3 కిలోమీటర్లు కవర్ చేయడానికి మ్యాక్సిమం 3 to 4 minutes సరిపోతుంది సార్. క్రైమ్ జరిగిన టైం నుంచి 1 అవర్లో 96 వెహికల్స్ పాయింట్ ఏ నుంచి క్రాస్ అయ్యాయి. కానీ 94 వెహికల్స్ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి. Which means 2 vehicles were missing. అందులో ఒకటి స్కూటర్ K20F 5786, ఇంకొకటి black Dzire.
So I think we have a lead.
Sir, క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను. అప్పుడు టైం సుమారు 12:30 అయి ఉంటుంది సార్. ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్. సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైడ్ బోర్డును గుద్దుకున్నాను sir. I was injured. Road సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్. అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్. వాళ్ళు నలుగురున్నారు సార్. కారులోంచి బాడీ తీసి పెట్రోల్ పోసి తగలెట్టడం నేను చూశాను సార్.
వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా? Victor, it's very important. ఆ నలుగురు కల్ప్రిట్స్లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా?
లేదు సార్, నేను ఎప్పుడూ వాళ్ళని చూడలేదు.
బండి నంబర్ ఏదైనా?
నెంబర్ కనపడలేదు సార్. బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటాను సార్.
సార్, ఆ రోజు మిస్ అయిన రెండో vehicle that also a black Swift Dzire.
ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి.
సార్.